రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరుకు సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎవరు వస్తున్నారు? ఆయన పేరు ఎమాన్యుయల్ మెక్రాన్. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో జరిగే గణతంత్ర దినోత్సవం వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్ ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. ఈయన ఈ పర్యటన భారతదేశం మరియు ఫ్రాన్స్ల మధ్య బలమైన దౌత్య సంబంధాలు మరియు వ్యూహాత్మక భాగస్వామ్యానికి ప్రతీకగా నిలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి భారతదేశంలో గణతంత్ర దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Answer India mother of democracy. రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే పెరేడ్ యొక్క theme India mother of democracy మరియు విక్షిత్ విక్షిత్ భారత్. విక్షిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశం. ఇది దేశం యొక్క ప్రజాస్వామ్య విలువలు మరియు పురోగతి ఆకాంక్షలను ప్రతిబింబిస్తుంది. భారతదేశంలో మొదటి గణతంత్ర దినోత్సవ పెరేడ్ ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై. భారతదేశంలో మొట్టమొదటి రిపబ్లిక్ డే పెరేడ్ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో జరిగింది. భారతదేశంలో రాజ్యాంగాన్ని ఆమోదించిన తర్వాత జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన రిపబ్లిక్గా అవతరించిన తర్వాత ఇది మొదటి జాతీయ కార్యక్రమం. భారతదేశంలో జనవరి ఇరవై ఆరుని గణతంత్ర దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటారు? ఆన్సర్ ఇది పంతొమ్మిది వందల ముప్పైలో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్యాన్ని ప్రకటించిన తేదీ కాబట్టి. బ్రిటిష్ పాలన అందించే డొమినియన్ హోదాకు విరుద్ధంగా పంతొమ్మిది వందల ముప్పైలో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ పూర్ణ స్వరాజ్ అంటే పూర్తి స్వాతంత్రం ప్రకటించిన తేదీ కాబట్టి జనవరి ఇరవై ఆరును భారతదేశంలో గణతంత్ర దినోత్సవంగా ఎంపిక చేయబడింది. గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు పెరేడ్లో ఎన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు టేబుల్ యాక్స్లో పాల్గొంటాయి? ఆన్సర్ పదిహేడు. పదిహేడు రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు రిపబ్లిక్ డే పెరేడ్ కోసం కర్తవ్య మార్గంలో దేశంలోని భౌగోళిక మరియు సుసంపన్నమైన సాంస్కృతిక వైవిధ్యం ప్రతిబింబిస్తాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు.